Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. పరిశుద్ధతతో యేసుక్రీస్తుకి అసాధ్యమైనది ఏదీ లేదు. అసాధ్యమైనది ఏదీ లేదు అని చెప్తున్నారు యేసుక్రీస్తు. అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. కానీ ఎలా అంటేనంట పరిశుద్ధతతో సాధ్యమే ఇది అని చెప్తున్నారు. పరిశుద్ధతతో జన్మించువారు క్రీస్తు పరిశుద్ధతతో పేరగా పెరిగాడు. పరిశుద్ధతతో పరిశుద్ధపడ బలిని సమర్పించి పాపులను పరిశుద్ధులుగా మార్చిన క్రీస్తుకి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనది ఏదీ లేదు. పరిశుద్ధతతో మరియ తల్లి జీవించి పరిశుద్ధ క్రీస్తుకి జన్మించి జన్మనించింది. పునీతులు పరిశుద్ధ జీవితం గడిపి పునీతులుగా మార్చబడ్డారు. క్రీస్తు మానవులను మానవులం మనం పరిశుద్ధత పరిశుద్ధతతో జీవించి పరిశుద్ధంగా మా మార్గంలో పరిశుద్ధ మార్గంలో పయనించి పరిశుద్ధంగా క్రీస్తు దరికి చేరాలి. పరిశుద్ధత జీవితం జీవించు జీవించటం అంత సులువు కాదు, చాలా కష్టమైన చాలా కష్టం. అయినా మనం పరిశుద్ధంగా క్రీస్తు కొరకు జీవించాలి. పరిశుద్ధతతో ముందుకు సాగి క్రీస్తు సాక్షిగా మారాదాం మారాలి, క్రీస్తులాగా మారుదాం. ఆమేన్. ఏం జరగాలి కావాలి అన్నా కూడా పరిశుద్ధంగా ఉండి సమస్తము సాధ్యమని క్రీస్తు నిరూపించారు. పరిశుద్ధతతో మన రోగములు ఆయన భరించాడు. ఆయన పరిశుద్ధంగా జీవించి మనకు మంచి ఆరోగ్యం దయచేశాడు. తల్లి పరిశుద్ధతతో శిశువుకి మంచి ఆరోగ్యం అని అందిస్తుంది. తల్లి ఒక బిడ్డకి పరిశుద్ధతతో ఉండి శిశువుకి మంచి ఆరోగ్యమునిస్తుంది. క్రీస్తు కూడా పరిశుద్ధాత్మ తన పిల్లలైన మనకి మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు తల్లి వలె. యేసు పరిశుద్ధతలతో కలిసి వచ్చినప్పుడు మనము దేవుడి తండ్రి తండ్రియును అగు ఆయన సమక్షమున మీరు పరిశుద్ధత విషయమే నిందారహితులు అగుదురు. ఎప్పుడు అంట మనము యేసుక్రీస్తు అంట పరిశుద్ధ జీవితం జీవించినప్పుడు అసాధ్యమైనది ఏదీ లేదని క్రీస్తు జీవించి నిరూపించారు. ప్రియ సహోదరి సహోదరుడా, తల్లి పరిశుద్ధతతో ఉండి శిశువుకి ఎలాంటి మంచి ఆరోగ్యమును దయచేస్తుందో క్రీస్తు ప్రభు కూడా తన పిల్లలైన మనకి మంచి ఆరోగ్యమునివ్వడానికి తను ఎంతో పరిశుద్ధతతో పరిశుద్ధంగా జీవించారు. పరిశుద్ధత అంటే నీతి, నిజాయితీ. మరి మనం అనుకుంటాం పరిశుద్ధత అంటే వారిని అంటుకోకూడదు, వీరిని అంటుకోకూడదు. కాదండి, అందరినీ అంటుకోవాలి. కుష్టు రోగులను అంటుకున్నాడు, పాపాత్ముల దగ్గరికి వెళ్ళాడు, అది కాదండి పరిశుద్ధత అంటే. ఆయన పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఆయన జీవించి పరిశుద్ధతలో ఎటువంటి పాప మలినము లేదు. ఆయన జీ జన్మ జన్మించటానికి పరిశుద్ధత, ఆయన పెరగడానికి పరిశుద్ధతే. పరిశుద్ధ ఆత్మ ద్వారానే ఆయన జన్మించారు, పరిశుద్ధ ఆత్మతోనే ఆయన జీవించారు, పరిశుద్ధ ఆత్మతోనే అనేక అద్భుతాలు చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతిగా నిజాయితీగా జీవించి అన్యాయమును సహించి కూడా ఆయన నీతి మార్గంలో నడిపించారు. అదే పరిశుద్ధత అంటే. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులం మనము అందరినీ ప్రేమించి పరిశుద్ధతతో ప్రభువుని మార్గం చేరాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధత అంటే మనము ఇంకా దీని గురించి ధ్యానించుదాము. తల్లి ఒక ప పసిబిడ్డకి జన్మనిచ్చినప్పుడు ఎలా పరిశుద్ధతతో జీవించి ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందో, యేసుక్రీస్తు కూడా తన పిల్లలైన మనందరికీ మంచి ఆయురారోగ్యములు ప్రసాదించటానికి ఆయన పరిశుద్ధతతో చేసినటువంటి బలియాగము క్రీస్తు కల్వరి బలియాగము. ప్రియ సహోదరి సహోదరుల, ఆ యొక్క కల్వరి బలియాగం ద్వారా మన రోగాలను భరించాడు, మన పాపాలను భరించి మనకి మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే క్రీస్తుకి అసాధ్యమైనది ఏదీ లేదు. పరిశుద్ధతతో ఉంటే సమస్తము సాధ్యమే అని నిరూపించారు. ఆమేన్. మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. నా నెంబర్ వచ్చేసి మరి ఒకసారి seven three eight two triple nine three six one నా my number. మీరు దయచేసి మరి ఈ వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఆమేన్.